ఆంధ్రప్రదేశ్లో ముదుర్స్ వార్ నడుస్తుంది. నువ్వు దేశ ముదురంటే నువ్వు విదేశీ ముదురంటూ. అది కూడా ఎవరికెవరికి నడుస్తుందంటే Chandrababu నాయుడు గారికి, ఒక మంత్రికి. అది కూడా కారుమూరి నాగేశ్వరరావు మీద తాజాగా Chandrababu గారు చేసిన వ్యాఖ్యలు, ఇమీడియట్గా ఆయన ఇచ్చిన కౌంటరు, టీడీఆర్ బాండ్స్ గురించి, అలాగే ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ బియ్యాన్ని మొత్తం విదేశాలకు తరలించేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ ద్వారా కోట్ల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిపోతున్నారంటూ తీవ్రమైన ఆరోపణలు అయితే చేశారు. దానికి ఆయన కూడా ఇమీడియట్గా సవాల్ విసిరారు, దమ్ముంటే రండి తేల్చుకుందాం, చర్చ పెడదాం అనేది. అయితే ఎన్నికలకు ముందు వాస్తవానికి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? అధికారంలోకి రాగానే, ఈయన మంత్రి అవ్వగానే కొన్ని రోజులకి ఇలాంటి, అది కూడా కింది స్థాయి నేతలు చేయాల్సిన విమర్శలు ఇవన్నీ. నేరుగా Chandrababu నాయుడు గారు వచ్చి చేయాల్సిన విమర్శలు కాదు. అది కూడా అక్కడ ఒక ఉమ్మడి సభలు నిర్వహిస్తున్నాడు, ఉమ్మడి ప్రచారం చేస్తున్నారు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేస్తాం, ఏం చెప్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవన్నీ చెప్పాలి. కానీ అక్కడ ఉన్న మంత్రి మీద విమర్శలు చేసేసి మంత్రి మీద ఆరోపణలు చేసేసినంత మాత్రాన ఏం కలిసి వస్తుంది? అలాగని చేయకూడదని ఏం కాదు. నిజంగా అవినీతి ఉండుంటే, అవినీతి చేసి ఉంటే దాని మీద కేసులు పెట్టచ్చు, కేసులు వేయచ్చు, కోర్టులు ఉన్నాయి, కోర్టులకు వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈయన విషయంలో అదే కదా జరిగింది. Chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి అది ఎక్కడా మాట్లాడరు, ఎందుకంటే కోర్టు ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ఒక రకంగా ఆయన మాట్లాడరు, ఎవరు మాట్లాడకూడదు దాని గురించి, అది పక్కన పెట్టేద్దాం. కాకపోతే ఇక్కడ మాత్రం కారుమూరి నాగేశ్వరరావు ఆయన ఒక మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన మీద విమర్శలు చేయొచ్చు. ఆయన కూడా చెప్పుకొచ్చారు, నిజంగా ఇళ్ల స్థలాల విషయంలో ఆయన చేసిన అతిపెద్ద ఆరోపణ అదే. ఇళ్ల స్థలాల పేరుతో తక్కువ రేటుకు కొని మళ్ళీ ఎక్కువ రేటుకు అమ్మేసుకొని మళ్ళీ దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేసుకుని వేల కోట్ల రూపాయలు నొక్కేశారు. నిజంగా అవన్నీ ఉంటే ఆధారాలు లెక్కలు బయట పెడితే తెలుగుదేశం పార్టీకి ఎంత ప్లస్ పాయింట్ అవుతుంది, ఎంత మైలేజ్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు అక్కడ ఏలూరులోనూ కారుమూరి నాగేశ్వరరావు గారు కుమారుడు పోటీ చేస్తున్నాడు ఎంపీగా, తణుకు నుంచి మళ్ళీ ఆయన బరిలో దిగుతున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. సో ఇక్కడ వాళ్ళ కుటుంబాన్నే టార్గెట్ చేయడం ఒక రకంగా. సో ఇటువంటి నేపథ్యంలో ప్రజలు ఒక డెసిషన్ తీసుకుంటారా Chandrababu నాయుడు గారి మాటలు నమ్మి అంటే, అది బాబు గారు కాకుండా కింది స్థాయి నాయకులైనా విమర్శలు చేసి దాని మీద ఏమైనా కేసులు వేస్తే అది నిజమని నిరూపిస్తే ఖచ్చితంగా కలిసి వచ్చేది. లేదు ఇలాగ ఆవేశంగా ఏదో విమర్శలు చేసి బురద జల్లే ప్రయత్నం అంటే అది ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు. ఏది ఏమైనా మంత్రి వర్సెస్ మాజీ ముఖ్యమంత్రి అన్నట్టుగా వారైతే నడుస్తుంది.